వందేహం శీతలాం దేవీం సర్వరోగభయాపహాం యమాసాద్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ముందరి శ్లోకంలో ఈ జీవులు ఈ సంసారం అనేటువంటి చక్రంలో కొట్టుకుని అందులోనే తిరుగుతూ ఉంటారు, అందులో కొట్టుకుంటూ ఉంటారు, అందులో బయటపడలేక అందులోనే పుట్టడం, కష్టాలు సుఖాలు అనుభవిస్తూ ఉండడం, దుఃఖాలకి కుంగిపోవడం, సుఖాలకి పొంగిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఈ సంసారం అనే చక్రంలో నిరంతరము పరిభ్రమిస్తూ ఉంటారు. మరి అందులోంచి ఎలా తప్పించుకోవాలి అంటే ఈ జనన మరణ సంసార రూపంలోంచి దుఃఖాల నుంచి ఎలాగ బయటపడాలి అనేటువంటి ప్రశ్నలకి ఈ శ్లోకంలో సమాధానం చెప్పబడింది. ముందర అధ్యాయాల్లో కూడా ఈ సందర్భం వచ్చింది, మళ్ళీ భగవానుడు ఇక్కడ మళ్ళీ తెలియజేస్తున్నాడు. సకల జీవుల యొక్క హృదయ స్థానంలో ఏ పరాత్పరుడు అంటే ఏ పరమాత్మ, ఏ సర్వేశ్వరుడు నిరంతరము నివసిస్తూ ఉంటాడో అతనిని సర్వ విధాల అన్ని విధాల సర్వస్వ శరణాగతి, ఆయన్నే శరణు పొందడమే బంధ విముక్తికి ఏకైక ఉపాయము. యంత్రాన్ని ఆపాలంటే ఆ యంత్రాన్ని తిప్పేవాడిని ఆశ్రయించాలి. ఈ సంసార రూప యంత్రాన్ని ఎవరైతే తిప్పుతున్నాడో సాక్షాత్తు ఈశ్వరుడే కదా. ఈ ముందర శ్లోకంలో ఆ విషయం తెలుసుకున్నాం కాబట్టి అటువంటి ఈశ్వరుణ్ణే పట్టుకోవాలి. ఈశ్వర భామయన్ సర్వభూతాని యంత్రరూఢాన్ని ముందర శ్లోకంలో చెప్పుకున్నాం కాబట్టి ఆ ఈశ్వరుణ్ణే పట్టుకోవాల్సి వస్తుంది. లేకపోతే మాయ అతనికి దారి ఇవ్వదు. మాయ యొక్క శక్తి యొక్క భగవత్ శక్తికి తప్ప దేనికి లొంగదు. ప్రాపంచిక శక్తులన్నీ కూడా మాయాశక్తికి, మాయాశక్తి దైవశక్తికి లోబడి ఉంటుంది. కాబట్టి మాయాధీనులైనటువంటి జీవులందరూ కూడా మాయా, మోహము, సంసార చక్ర పరిభ్రమణాన్ని పూర్తిగా దాటివేయాలి అంటే మాయాధీశుడైనటువంటి పరమాత్మని శరణు పొందాలి. ఆ విషయమే ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇక్కడ సర్వభావేన అని చెప్పడం వలన ఆ హృదయంలో పరమాత్మని సర్వ విధాల సంపూర్ణమైన మనస్సుతోటి శరణు పొందాలి. శరీర వాంగ్మనస్సులతోటి పరిపూర్ణంగా అంటే త్రికరణ శుద్ధిగా మనోవాక్కాయ కర్మలతోటి ఆ భగవంతుని సేవించాలి. అర్ధ మనస్సుతోటి అర్ధభావంతో దేవుని పూజించడం సేవించడం సరిపోదు. ఏదో చేసేసాం అనేటువంటి డాంబాలు పలకడం, ఏదో ఆర్భాటాలు చేయడం అవన్నీ కూడా సరైనది కాదు. మనఃపూర్వకంగా ఆ భగవంతుడిని ధ్యానించాలి. ఈ విధంగా చేసినట్లయితే మోక్ష ప్రాప్తికి పూర్ణమైన మనస్సుతో భగవంతుని ధ్యానించినట్లయితే ఆ భగవంతుడు తప్పకుండా మోక్షానికి దారి కలిగింపజేసే విధంగా చేస్తాడు. కనుక భగవంతుణ్ణి నిరంతరము స్మరిస్తూ ఉండాలి అని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. జై గురుదత్త.